Hello guys, నమస్తే, welcome back to channel Ravi Venkatapuram. వీడియోలో నేను చెప్పబోయేది నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు ఒక మంత్లీ ఇన్కమ్ ఎంత, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ ఎంత అనేది ఈ వీడియోలో చెప్తాను. అండ్ ముఖ్యంగా చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే, కామన్ పబ్లిక్ ఉన్న డౌట్ ఏంటంటే, అసలు యూట్యూబ్ నుంచి మంత్లీ ఇన్కమ్ అనేది వస్తుందా, ఒక యూట్యూబ్ నుండి శాలరీ అనేది వస్తుందా, అండ్ యూట్యూబ్ నుంచి వస్తే ఎంత వస్తుంది, ఎలా వస్తుంది, అసలు యూట్యూబర్ మనకు పైసలు ఇస్తాడా, ఎట్లా వస్తుంది, చాలా మంది డౌట్లు ఉన్నాయి. So first of all doubt అని మీకు క్లారిఫై చేస్తా. The thing is what అంటే, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ అనేది రాకుంటే ఇంతమంది క్రియేటర్స్ ఉండరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే, మన ఇండియా నుంచే కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్ కొన్ని లక్షలు సంపాదిస్తారు యూట్యూబ్ నుంచి. ఓకే, అండ్ సెకండ్ థింగ్, ఈ రోజులలో మీరు చూస్తున్నారు చాలా మటుకు తెలంగాణ సాంగ్స్లో ఫోక్ సాంగ్స్ అనేటువంటి చాలా చూస్తున్నారు. తెలంగాణ ఆర్ ఆంధ్రాలో ఫోక్ సాంగ్స్ చూస్తున్నారు. సో ఈ ఫోక్ సాంగ్స్ ఇంతలా చేస్తున్నారంటే ల్యాక్స్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసుకొని చేస్తారు. నియర్లీ అప్ టు ఒక ఫోక్ సాంగ్ చేయాలంటే టూ టు ఫైవ్ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేస్తారు ఈ రోజులలో. ఒకసారి మీరు స్క్రోల్ డౌన్ చేసుకుంటే ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ మళ్ళీ ఒక సాంగ్ ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మూవీ సాంగ్స్ని డామినేట్ చేసి యూట్యూబ్ సాంగ్స్, ఫోక్ సాంగ్స్ అనేవి ట్రెండింగ్ మనకు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అలా? అంతమంది అంతలా ల్యాక్స్ ఎందుకు ఇన్వెస్ట్ చేస్తారు? అలా మనీ రాంది ఎవరు ఇన్వెస్ట్ చేయరు. ఓకే, అంతలా ల్యాక్స్ ఆఫ్ మనీ ఇన్వెస్ట్ చేసుకుని ఎర్నింగ్ చేస్తారంటే దానికి కారణం రిటర్న్స్ అనేది హైలు ఉన్నాయి. ఓకే, చాలా ఇప్పుడు రాను బొంబాయికి రాను సాంగ్ మీరు ఎన్ని ఉంటారు. సో అంతలా యూట్యూబ్ నుంచి రిటర్న్స్ వస్తాయి. అంతెందుకు సింపుల్గా నా అన్వేషణ అనే పర్సన్ చెప్పాను కదా, పర్సన్ మంత్లీ కొన్ని ల్యాక్స్ కొన్ని ల్యాక్స్ ఆఫ్ మనీ అనే ఎర్నింగ్ చేస్తాడు. చాలామంది తెలియదు అనుకుంటా ఇది. సో ఎంత ఎర్నింగ్ చేస్తానని ఇప్పుడు మీకు చెప్తా. సో ఎలా సోర్స్ వస్తాయని కూడా చెప్తా. అండ్ మీకు ఇంకా చాలామంది తెలియని విషయం ఏంటంటే, నా అన్వేషణ అనే పర్సన్ ఇప్పుడు చాలామంది బెట్టింగ్ యాప్స్ గురించి చెప్తున్నారు కదా. సో ఎంతమందికి తెలుసా విషయం? బెట్టింగ్ యాప్స్ గురించి చెప్తున్నారు కదా, ఇలా బెట్టింగ్ యాప్స్ చేయొద్దు, ఇలా బెట్టింగ్ యాప్స్ చేయడం చాలా తప్పు అని చాలామందికి చెప్తున్నారు కదా. చాలామంది క్రియేటర్స్ కానీ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి కానీ కొన్ని సిరీసే చేసిండు నా అన్వేషణ అనే పర్సన్. సో అతను కంటెంట్ చేయడానికి కారణం ఏంది? అది అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో పెట్టొచ్చు. ఇన్స్టాగ్రామ్లో అతను నియర్లీ పాయింట్ టు పాయింట్ చెప్తున్నా, ఇన్స్టాగ్రామ్లో నియర్లీ అతనికి one point eight million followers అని ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు. నా అన్వేషణ అనే ఐడికి ఉన్నారు. అండ్ ఇంకోటి Prapancha yatrikudu అనే ఐడి, టోటల్ టూ ఐడీస్ ఉన్నాయి అతనికి. అంటే అందులో వన్ ఎయిటీకే అనమాట, అంటే లక్ష ఎనభై వేల మంది ఫాలోవర్స్ అనేది ఆ ఐడిలో ఉన్నారు. అతను అందులో అప్లోడ్ చేసుకోవచ్చు కదా. అంటే అతను నా అన్వేషణ అనే పర్సన్కి ఇన్స్టాలో వచ్చే రీచ్, యూట్యూబ్లో వచ్చే రీచ్ చాలా తక్కువ. ఓకే, ఇన్స్టాలో చాలా హై వస్తుంది. ఏది యూట్యూబ్తో పోల్చుకుంటే ఇన్స్టాగ్రామ్లో వచ్చే రీచ్ చాలా హై నా అన్వేషణ అనే పర్సన్కి. సో అంతలా రీచ్ వచ్చి అందులో అప్లోడ్ చేసుకోవచ్చు కదా. అలాంటి మంచి మంచి విషయాలు అందులో అప్లోడ్ చేయొచ్చు కదా. యూట్యూబ్ చాలా తప్పు చేస్తున్నారు, సో బెట్టింగ్ యాప్ చేయొద్దు, సో చాలా గవర్నమెంట్ వాళ్ళు డీలింగ్ చేస్తున్నారు కదా, సో అలా చేయడం తప్పు, ఇలాంటి సూక్తులను చెప్తున్నారు కదా, అవన్నీ ఇన్స్టాగ్రామ్లో పెట్టొచ్చు కదా, అందులో రీచ్ ఎక్కువ ఉంది, చాలామంది పబ్లిక్కి వెళ్తుంది. యూట్యూబ్లో అంటే తక్కువ తక్కువ ఇరవై లక్షల మందికి ఎంతనో పోతుంది అంతే. అదే అందులో అనుకో నియర్లీ ముప్పై లక్షలు, యాభై లక్షలు, డెబ్బై లక్షల మంది, కోటి కోటిన్నర మంది వరకు రీచ్ అనేది పోతుంది నా అన్వేషణ అనే పర్సన్కి.
సో అంతలో రీచ్ పోయినప్పుడు అందులో అప్లోడ్ చేయొచ్చు కదా, ఇందులోనే ఎందుకు అప్లోడ్ చేస్తుండ్రు? థింగ్ is what అంటే మనీ. యూట్యూబ్ నుంచి అంత ఎర్నింగ్స్ అనేటువంటివి వస్తాయి. ఓకే, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తే ప్రమోషన్స్ తప్ప ఏం రావు. అదే యూట్యూబ్లో అనుకో కొన్ని ల్యాక్స్ ఆఫ్ ఎర్నింగ్స్ వస్తాయి, కొన్ని లక్షలు కొన్ని కోట్లు వస్తాయి యూట్యూబ్ నుంచి. చాలా మంది కామన్ పబ్లిక్ ఉన్న డౌట్ ఇది, యూట్యూబ్ నుంచి రెవెన్యూ వస్తుందా రాదా అని. డెఫినెట్లీ యూట్యూబ్ నుంచి చాలా రెవెన్యూ అనేటువంటిది వస్తుంది. ఓకే, అండ్ మీకు డౌట్ అనేది క్లారిఫై అయింది అనుకుంటా. అండ్ మీకు ఒక వీడియో చూపిస్తా, దాన్ని బట్టి మీకు క్లియర్గా అర్థమవుతుంది. అది కూడా చెప్పి నా అన్వేషణ గారి. ఓకే,
నేను ఒక్కొక్క వీడియోకి పది లక్షలు పదిహేను లక్షలు సంపాదించిన వీడియోలు ఉన్నాయి. ఇదిగో కొన్ని ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది ఇది ఎంత ఉంది?
Two point three million views.
ఆ, okay.
Eleven K dollars.
ఈ లెవెన్ కే డాలర్స్ మన ఇండియన్ కరెన్సీలో తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల ఒక వంద యాభై రెండు రూపాయలు. సో గైస్, నేను చూపించిన కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నా అండ్ అర్థమైందని అనుకుంటున్నా. సో నా కంటెంట్ వర్త్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో లైక్ చేయండి. బై మనం మా ఛానల్కి మంచి సపోర్ట్ ఉంటుంది. Okay, and thanks for watching.